మేము 2019లో రిక్వైర్మెంట్ అయ్యాము. అప్పటి నుంచి మేము గ్రామీణ వైద్య సేవల్లో ముఖ్య పాత్ర వహిస్తూ అందరికీ వైద్య సేవలు అందిస్తున్నాము. అప్పుడు ఎంత శాలరీ తీసుకుంటున్నామో ఇప్పుడు అంతే శాలరీ తీసుకుంటున్నాము. మా ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం 6 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలని జీవో ఉంది. కానీ మాకు ఎటువంటి రెగ్యులర్ చేయలేదు. మాకు ఏవైతే వస్తున్నాయో ఒక 2 సంవత్సరాల నుంచి పిఎఫ్ అనేది ఆపేశారు. అలాగే 23% హైక్ అనేది ఆపేశారు. మాకు రావటం కన్నా ఆపేసినవి ఎక్కువ ఉన్నాయి. దీని గురించి మేము ఏదన్నా అడిగితే చేస్తాం చూస్తాం అంటున్నారు. కానీ మా మీద యాక్షన్ తీసుకోవడం మాత్రం ఒక రోజులో తీసేసుకుంటున్నారు. మా పనులు చేయమంటే మాత్రం చాలా డిలే చేస్తున్నారు. దీని గురించి మేము ఈరోజు రెండో రోజు చేస్తున్నాము. గవర్నమెంట్ ఇప్పటికైనా మా యొక్క బాధను అర్థం చేసుకొని మా న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ 2019లో ఫస్ట్ బ్యాచ్ అనేది రిక్రూట్ అయ్యిందండి. రిక్రూట్ అయిన దగ్గర నుంచి కూడా మాకందరికీ కూడా 25,000 జీతం, దాంట్లో 2,000 పిఎఫ్ కట్ చేస్తామని చెప్పారు, 15,000 ఇన్సెంటివ్స్ ఇస్తానని చెప్పారు. అలా చెప్పినట్లుగా ఒక 2 సంవత్సరాలు మేము జాబ్లో జాయిన్ అయిన తర్వాత వచ్చింది. తర్వాత నుంచి చూసినట్లయితే కనుక ప్రతి నెల కూడా జీతాలు అనేవి కట్ చేయడం జరుగుతుంది. ఇన్సెంటివ్స్ అనేవి చూసినట్లయితే కనుక 15,000 కాదు, 7,000, 5,000 లేదంటే 11,000, అది కూడా కొంతమంది వరకే వేస్తూ ఉన్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా, ఆడబిడ్డలమైనప్పటికీ కూడా మేమందరము కూడా గ్రామీణ ప్రాంతాల్లో దూర దూరాలు ఏజెన్సీలో చేస్తూ కూడా చాలా కిలోమీటర్స్ నడుచుకుని వెళ్ళి చాలా చేస్తూ వస్తున్నాం. కుటుంబాలను కూడా దూరంగా పెట్టుకుని మేమందరము కూడా మేము చాలా బాధ్యతగా పనులన్నీ కూడా నిర్వర్తిస్తున్నామండి. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ వారికి మేము మా విన్నపంగా కోరుకునేది ఏంటంటే, ఏ జాబ్లో అయినా కూడా ఇంక్రిమెంట్లు అనేవి, హైక్లు అనేవి ఉంటాయి సార్. దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకుని గత 2 సంవత్సరాలుగా ఏదైతే మేము బాధను అనుభవిస్తున్నామో ఆ బాధను ఒకసారి అర్థం చేసుకుని మా అందరికీ కూడా మీరు చెప్పినటువంటి జీతాన్ని కరెక్ట్గా టైంకి వేయమని, ఇన్సెంటివ్స్లో కోతని ఆపాలని చెప్పి మేమందరము కూడా విన్నవించుకుంటున్నామండి. దయచేసి గవర్నమెంట్ వారు ఈ యొక్క సహాయాన్ని చేయాల్సిందిగా మేమందరము కూడా కోరుకుంటున్నాం.